వెనుకొండ పట్టణం పాత మార్కెట్ వద్ద గల కీర్తి శేష్ అమరజీ పొట్టి శ్రీరాములు డెబ్బై ఒకటవ పాల్గొని వారు చేసిన త్యాగాలను స్మరించుకుంటూ నివాళులర్పించిన సిపి నాయకులు పెనుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కిన మల్లికార్జునరావు పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు అమరహే పొట్టి శ్రీరాములు గారు ఈ రోజున అమరజీవి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి అవతరానికి ఆయన త్యాగంతో వచ్చినటువంటి మహానుభావుడైనటువంటి పొట్టి శ్రీరాములు గారి డెబ్బై ఒకటవ వసంతి కార్యక్రమాన్ని మన వాసవి క్లబ్ వారు అదేవిధంగా ఆయుర్వేద సంఘం వారు మన పెద్దలందరం కూడా ఘనంగా జరుపుకుంటున్నాం ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి త్యాగాన్ని మనం అందరం కూడా మర్చిపోకూడదని ఆ మహానుభావుడు పుణ్యమే ఈ రోజున మనం ఈ ఈ రాష్ట్రం ఏర్పడిందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఎక్కడో మద్రాసులో మన తెలుగువారికి గుర్తింపు లేని సందర్భంలో మరి శ్రీరాములు గారి ఆత్మార్పణ ద్వారా మన తెలుగువారికి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని వచ్చిన విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలని తద్వారా మనమందరం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్న ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆ మహానుభావుడికి మరొక ముందుకు పోదాలని సందర్భంగా తెలియజేస్తాం